హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Bhavitha cooking channel. ఈరోజు వీడియోలో వచ్చేసి హెల్తీ స్నాక్ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. బ్రెడ్ ఆమ్లెట్ని ఇలా కూడా తయారు చేసుకోవచ్చండి, చాలా ఈజీగా ఉంటుంది. స్నాక్లా కాకుండా బ్రేక్ఫాస్ట్లో కూడా తయారు చేసుకుని తీసుకోవచ్చు. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఇందుకోసం నేను బ్రెడ్ పీసెస్ని తీసుకున్నానండి. మీరు మీకు ఎంత క్వాంటిటీలో కావాలో అంత క్వాంటిటీలో మీరు బ్రెడ్ పీసెస్ని అయితే తీసుకోవచ్చండి. ఇలా బ్రెడ్ పీసెస్ని తీసుకున్న తర్వాత మధ్యలో ఇలా నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా స్క్వేర్ షేప్లో కట్ చేసుకోండి. ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసుకొని ఈ పీసెస్ని పక్కన ఉంచుకోండి. మీరు స్క్వేర్ షేప్లోనే కాకుండా రౌండ్ షేప్లోన మీకు నచ్చిన షేప్స్లో కట్ చేసుకోవచ్చండి. చిన్నపిల్లలకైతే వాళ్ళకు నచ్చిన షేప్స్లో ఇప్పుడు షేప్ కటర్స్ కూడా దొరుకుతుంటాయి కదండి, ఆ కటర్స్తో కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా మీకు ఎన్ని బ్రెడ్ పీసెస్ కావాలో అన్ని బ్రెడ్ పీసెస్ని కట్ చేసుకొని పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ ఒక బౌల్ని తీసుకొని అందులోకి ఎగ్ని తీసుకోండి. నేను ఇక్కడ ఒక ఎగ్ని మాత్రమే తీసుకున్నానండి. మీరు మీ క్వాంటిటీని బట్టి ఎగ్స్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 3 బ్రెడ్ పీసెస్కి అయితే ఈ Egg అనేది సరిపోతుందండి. మీకు ఎన్ని ఎగ్ ఆమ్లెట్స్ కావాలో మీరు దాన్ని బట్టి మీరు ఎగ్ని తీసుకోండి. నెక్స్ట్ చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలని కూడా వేసుకోండి. నెక్స్ట్ హాఫ్ టమోటోని చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోండి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి పావు టీ స్పూన్ దాకా మిరియాల పొడి, పావు టీ స్పూన్ దాకా పసుపు, పావు టీ స్పూన్ దాకా ధనియాల పొడి, పావు టీ స్పూన్ దాకా గరం మసాలాను వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి స్పైసీని బట్టి కారాన్ని యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చిని కూడా వేసుకున్నాం కాబట్టి నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్ దాకా కారం వేసుకున్నాను. అలాగే రుచికి సరిపడంత ఉప్పును కూడా వేసుకొని వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకోండి. వేసుకున్న మసాలా మొత్తం కూడా బాగా ఎగ్లోకి కలిసేటట్టు ఇలా బాగా కలపండి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ మీద ఒక ప్యాన్ని ఉంచండి. ప్యాన్ కాస్త వేడెక్కిన తర్వాత ముందుగా ఆయిల్ని అప్లై చేసుకోండి. ఇలా ప్యాన్కి ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత కాస్త వేడవ్వనివ్వండి. వేడైన తర్వాత ముందుగా బ్రెడ్ పీస్ని ఉంచి ఆ తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్న Egg మిశ్రమాన్ని ఇందులోకి వేసుకోండి. ఇలా మధ్యలోకి వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పీస్ని పైన ఉంచేసి మరొక వైపుకి టర్న్ చేసుకోండి. మీరు కావాలనుకుంటే పైనుండి కాస్తంత కారం అలాగే కాస్తంత ఉప్పును కూడా ఇలా స్ప్రింకిల్ చేసేసుకోండి. అలా అయితే మనం బ్రెడ్ పీస్ని తినేటప్పుడు కూడా మనకు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇలాగే సేమ్ ప్రాసెస్లోనే మిగతా బ్రెడ్ పీసెస్ని కూడా ఇలానే సేమ్ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోండి. అలా అయితే Egg ఆమ్లెట్ అనేది రెడీ అయిపోతుందండి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకొని రెండు వైపులా కూడా బాగా ఎర్రగా కాలేంత వరకు కూడా కాల్చుకోండి. అలా అయితే మంచి టేస్ట్ వస్తుంది. కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు కనుక ఉంచితే చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎన్ని కావాలో అన్ని బ్రెడ్ ఆమ్లెట్స్ని ఈ ప్రాసెస్లో చేసుకున్న తర్వాత పక్కన ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా బ్రెడ్ ఆమ్లెట్ని వేసుకున్న తర్వాత పక్కన టమాటో కెచప్తో సర్వ్ చేసుకొని తీసుకోండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. టమాటో కెచప్తోనే కాకుండా గ్రీన్ చట్నీ అలాగే పిజ్జా సాస్తో కూడా సర్వ్ చేసుకొని తిన్నా చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఈజీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.